జిల్లాలో రైతులు పొగాపుకు సంబంధించినటువంటిది చర్చకు వచ్చినప్పుడు నేను ఫారూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాము వారికి అందరికీ కూడా పొగాకు రైతులు అందరూ పడవలసిన అవసరం లేదు ప్రతి మేలు కొంటాము ప్రభుత్వం తరఫున బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాము మీరందరూ కూడా ఒకటి అందరూ ఒకేసారి తీసుకు కొనే వాళ్ళు కూడా వారు కొనలేకపోతున్నారు అదేవిధంగా మేము ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది దాని మీద వ్యవసాయ శాఖ అధికారి కూడా ఏవైతే పొగాకు కంపెనీలు ఉన్నాయో ఆ పొగాకు కంపెనీలు అందరినీ కూడా పిలిపించి వారు కూడా ఖచ్చితంగా కొంటామని చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ ఒకటే మన వాళ్ళందరూ చాలా మా అందరం కూడా వచ్చేది ఒకటే నాణ్యమైన పొగాకు లేకుండా వాళ్ళకు కొనడానికి వీలు కానిటువంటి పొగాకు చేస్తే కొద్దిగా ఇబ్బంది పడతారు రైతులు కూడా నాణ్యమైన పొగాకు తీసుకెళ్ళండి ఖచ్చితంగా పది రోజులు ఎక్కువ తక్కువ అయినా కానీ కూడా ప్రతి పొగాకులు కొంటాము ఎవరు రైతులు పడవలసిన అవసరం లేదు కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో తెలియజేయాలని ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా దీనిని పత్రికల ద్వారా ప్రచారం చేయాలని చెప్పి సోదరులు పత్రికా విలేకరులు కొడుతా ఉన్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ జరిగే